Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. గత 3 రోజులుగా చూసుకుంటుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి. అలాగే ఈ రోజు కూడా తగ్గాయి బంగారం. బంగారంతో పాటు వెండి కూడా భారీగా తగ్గిందనమాట. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళైతే కనుక ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఈరోజు బంగారు ధరల్లో భారీగానే దిగొచ్చాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 8 గ్రాములు వచ్చి 52,800 అయితే ఉంది. 8 గ్రాముల మీద 200 తగ్గింపు ధర చేసుకుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,000 అయితే ఉంది. 10 గ్రాముల మీద 250 తగ్గింపు ధర చేసుకుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,000 అయితే ఉంది. అలాగే 230 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది 10 గ్రాముల మీద 24 క్యారెట్ల బంగారం. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,600 అయితే ఉంది. 8 గ్రాముల మీద 184 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి అన్నమాట బంగారు ధరలు అనేది. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి కేజీ వెండి మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 94,500 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వెండి కూడా భారీగా దిగొచ్చిందనమాట. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.